ఒక ఊరిలో కాంతారావు అనే కోపదారి మనిషి ఉండేవాడు. అతని కోపానికి కారణం ఉండదు. మొహంలో నవ్వు అనేదే కనపడదు. ఎప్పుడూ ఏదో ఉపద్రవం వస్తుందన్నట్లుగా ఆందోళనలో చిరాకుగా ఉంటాడు. దారిలో ఎవరన్నా కనబడి బాగున్నారా అని మంచిగా మాట్లాడినా కాంతారావు మాత్రం వాళ్ల మీద చిందులేస్తూ మాట్లాడేవాడు. అతడికి ఒక కూతురు, కుమారుడు, వాళ్ళకి కూడా ఎప్పుడూ పనిపాట లేదు అంటూ తిడుతుండేవాడు. భార్య మీద కూడా కారణం లేకుండానే చీటికి మాటికి చిందులేస్తుంటాడు. కాంతారావు ఇంటికి వస్తుందంటేనే కుటుంబ సభ్యులు భయపడేవారు. ఎప్పుడూ ఇంట్లో నుంచి వెళ్లిపోతాడా అని బిక్కుబిక్కుమంటూ భయపడేవారు. అతడు బయటకు వెళ్లిపోగానే హమ్మయ్య అని ఊపిరి పీల్చుకునేవారు. ఊరి వాళ్లు కూడా కాంతారావు దారిన వస్తున్నాడంటే అతడి కంటపడకుండా జాగ్రత్త పడేవారు.
ఏ లచ్చయ్య, నన్ను చూడగానే బుద్ధి లేకుండా తప్పుకొని తిరుగుతున్నావు. నేనంటే లెక్కలేదా? అసలు తప్పునేది కాదు, సమాజాన్ని తప్పు. సమాజంలో మంచి అనేది కరువైపోయింది. ఒక్కళ్ళకి బాధ్యత లేదు, పాడులేదు. అడ్డగోలుగా ఏది పడితే అది చేస్తున్నారు. అది సరేలేగా లచ్చయ్య, ఇంట్లో అంతా బాగున్నారా? అమ్మాయికి ఏమైనా సంబంధాలు చూస్తున్నావా? ఈ ఏడు చేలో ఏం పంట వేసావు?
ఎంత తప్పించుకుని వెళదామనుకున్నా కాంతారావు చేతికి చిక్కేసరికి లచ్చయ్య అయోమయంలో పడ్డాడు. ఇప్పుడు ఏం సమాధానం చెప్పనా, నానా మాటలు అంటాడని గుండె దడదడలాడింది. ఏదో ఒకటి చెప్పి అక్కడి నుంచి తప్పించుకుందామనుకున్నాడు.
వామ్మో కాంతారావు గారు, నేను మిమ్మల్ని తప్పించుకుందాం అనుకోలేదండి. నాకు కొంచెం పొలం దగ్గర పని ఉండి మిమ్మల్ని గమనించలేదు. ఏదో మా ఇంట్లో అందరూ తమ దయ వల్ల బాగున్నారులేండి. మా అమ్మాయికి కూడా డబ్బున్న పెళ్లి సంబంధం వచ్చిందండి. కాకపోతే అబ్బాయి ఏం పని చేయడంట, ఇంట్లోనే ఉంటంట. డబ్బున్నోళ్ళుగా ఎట్టుంటే మనకెందుకు, అమ్మాయి బాగుండాలా, అందుకని పెళ్లి కొప్పుకున్నాండి. లచ్చ, నిన్నంటేనే తెగ బాధపడతావు. నువ్వు చేసే పనులు చూస్తే బుద్ధి లేకుండా ఉన్నాయి. లేకపోతే బంగారం లాంటి కూతుర్ని పని పాట లేకుండా సోమర్లా తిరిగి వెదవకిచ్చి పెళ్లి చేస్తావా? అంటే నీకు డబ్బున్న సంబంధం వచ్చిందని మంచి చెడులు మర్చిపోతావా? పైపెచ్చు ఏదో ఘనకార్యం చేసిన వాళ్ళ మాట్లాడుతున్నావు, సిగ్గు లేదు. ఇంతకు పొలంలో ఏం పంట వేస్తున్నావు అది చెప్పలేదు. మొన్ననే యాసంగి వేసానండి, ఇప్పుడు ఇంకా చేసేదేముంది, అందుకే ఇప్పుడు శనగేద్దాం అనుకుంటున్నా. ఊళ్ళో కూడా అందరూ శనగ వేస్తున్నారండి.
అయ్యగారు, ఇక నేను పోతా కాంతారావు గారు, ఇప్పటికే పొద్దెక్కింది. ఏమిటి, అందరూ శనగ వేస్తున్నారని నువ్వు కూడా శనగ వేస్తావా? ఆ మాట చెప్పడానికి సిగ్గు లేదు. అందరూ వెళ్ళిన దారిలో నువ్వు వెళితే నీకంటూ మిగిలేదేముంది? వాళ్ళందరూ నష్టపోతారు, నువ్వు కూడా నష్టపోతావా? అప్పుడు నీ కుటుంబం వీధిని పడుతుంది. అందుకని పిచ్చి పిచ్చి ఆలోచనలు మానికి ఈసారి మొక్కజొన్న వెయ్యి, మంచి లాభాలు వస్తాయి. ఇకపో, ఏదో పొలానికి పోతున్నట్టున్నావుగా.
కాంతారావు అలా చెప్పేసరికి బతుకు జీవుడా అంటూ లచ్చయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా కాంతారావు తన మనసులో ఉన్నది ముక్కుసూటిలా చెప్పి తప్పుంటే చివాట్లు పెట్టేవాడు. తిరిగి ఏమన్నా అందామనుకుంటే కాంతారావు ఊరి పెద్దకు దగ్గరి బంధువు. అందుకని ఎవరూ ఎదురు చెప్పే సాహసం చేసేవాళ్లు కాదు.
అమ్మాయి సృజన, పని పాట లేకుండా ఆటలాడుకుంటావా? చక్కగా పుస్తకాలు తీసి చదువుకోవచ్చుగా. ఇలా ఆటలాడుతుంటే ఈసారి కూడా పరీక్షలో అపజయం పాలవుతావు. లేచి పుస్తకాలు తీపో. అసలు తప్పుని ఇది కాదు, మిమ్మల్ని ఇలా తయారు చేసిన మీ అమ్మని అనాలి. ఎప్పుడు చూసినా ఆటలే. ఏమే ఉన్నావా లోపల? నా మొహాన కొంచెం అన్నం తగలెట్టు, పొలం దగ్గరికి వెళ్ళే పనుంది.
కాంతారావు ఇంటికి వచ్చి అలా కూతురి మీద అరుస్తుండేసరికి ఇంట్లో ఉండి ఇదంతా వింటున్న భార్య భయంతో గడగడ వణికిపోయింది. ఇప్పుడు తననేమంటాడో అని ఆందోళన చెందసాగింది.
ఏ కూర ఇది? ఇందులో ఉప్పు లేదు, కారం లేదు, అంతా చప్ప చప్పగా ఉంది. పెళ్ళయి ఇన్నాళ్ళైంది, కూరలు కూడా సరిగ్గా చేయలేవా? నువ్వేమో ఇలా ఉన్నావు, బయట అమ్మాయి చదువును పక్కన పెట్టి ఆటలాడుకుంటుంది. చేచి, మనుషులు ఎప్పుడు మారుతారో ఏమో.
అయ్యో రామా, కూరలో ఉప్పు కారం వేశానండి. కాకపోతే మీకు అసలే రక్తపోటు, అందుకని మీ వరకు ఉప్పు కారం లేని కూర తీసి పక్కన పెట్టి మేము తినే కూరలో ఉప్పు కారం వేసుకున్నామండి. అది ఆలుగడ్డ ఇగురండి, మీకు ఇష్టమని ప్రేమగా చేశాను.
ఏమిటి, నాకు ఇష్టమైన కూరని చేసావా? ఇందులో ఉప్పు కారం లేకుండా ఎంత ఇష్టమైన కూర అయినా ఎట్లా తింటారే? అసలేం తింటున్నానో తెలియకుండా ఉంది. ఛే ఛే, ఎందుకు అబ్బాయి ఎక్కడికి పోయిండు? చదువు లేదు, సంజ లేదు, పని పాట లేకుండా ఊరెమ్మడి తిరుగుతుండా?
అలా కాంతారావు భార్యని తిడుతుండగానే బజారు నుండి కొడుకు వచ్చాడు. ఇంటికి తండ్రి వచ్చాడని అరుపుల ద్వారా తెలుస్తున్న అతడు ఇంట్లోకి వెళ్లాలా వద్దా అని గుమ్మం ముందు నిలబడి భయం భయంగా ఆలోచిస్తున్నాడు.
ఏరా, పొద్దంతా బజార్లు తిరిగి వచ్చి లోపలికి రాకుండా బయట నిల్చున్నామే, రా లోపలికి. ఏమేం అయ్యగారు కష్టపడి వచ్చినట్టున్నారు, ఆలుగడ్డ ఎగిరేసి అన్నం పెట్టు, తిని మళ్ళీ ఘనకార్యాలు చేయడానికి బయటకు వెళ్తాడు. బుద్ధి లేని విధవ, పరీక్షల్లో అపజయం పొందావు, మళ్ళీ ఈసారైనా విజయం సాధించడానికి చదువుకోనక్కర్లేదా? అసలు మిమ్మల్ని అనేవి లాభం లేదురా. దీనికి కారణం అంతా మీ అమ్మే. నువ్వు చేయబట్టే వీళ్ళు ఇలా తగలడ్డారు. చే చే, బాధ్యత లేని మనుషులు అంటే నాకు చిరాకు. నేను పొలానికి తగలాడుతున్నా, మళ్ళీ ఎప్పుడో సాయంత్రం వత్తలే. నా ప్రాణానికి పొలం ఒకటి తగలాడది. ఛే ఛే, సమాజంలో ఎవరికీ బాధ్యత లేదు.
అలా కాంతారావు ఇంట్లో అందరినీ తిట్టి తనని తాను తిట్టుకుంటూ పొలానికి వెళ్ళాడు. అతడలా వెళ్ళాడో లేదో ఇంట్లో అందరూ హమ్మయ్య వెళ్ళిపోయాడు అనుకుంటూ ఊపిరి పీల్చుకున్నారు.
అమ్మా, నాదో సందేహం, ఇలాంటి విచిత్రమైన మనిషితో ఎలా కాపురం చేస్తున్నావమ్మా? ఓ అమ్మో, ఆయన ఇంటికి వస్తున్నాడంటేనే గుండె దడదడలాడిపోతుంది. అసలు మనం ఏం తప్పు చేశామని అలా చిందులేస్తున్నాడు? నేను కష్టపడి పరీక్ష రాశాను, చెల్లి కూడా కష్టపడి పరీక్ష రాసింది. అపజయం పొందుతామని మాకేమన్నా తెలుసా? అసలు ఇలాంటి మనిషిని నేను ఎక్కడ చూడలేదమ్మా. ఏం అరుపులు, ఏం అరుపులు, ఎవరింట్లోనన్నా ఉందా ఇలా?
అవునమ్మా, నాన్న ఇంటికి వచ్చాడంటేనే భయమేస్తుంది. ఎప్పుడు కోపంగానే ఉంటాడు, ప్రేమగా ఎన్నడూ మాట్లాడడు. ఆయన కూడా ఆనందంగా ఉండడు. నువ్వెలా భరిస్తున్నావమ్మా? ఏం చేయమంటారా? ఆయన ఎప్పుడు చూసినా క్రమశిక్షణ, బాధ్యత, లోకంలో ఎవరూ సరిగా పనిచేయటం లేదంటూ అన్ని విషయాలు తలకెక్కించుకుని ఇంటికి వచ్చి మనల్ని వేధిస్తుంటాడు. చూసారుగా నన్ను ఎన్ని మాటలని వెళ్ళాడో. మళ్ళీ సాయంత్రం వచ్చి ఇంకెన్ని మాటలంటాడో భయంగా ఉందిరా. అసలు మీ నాన్న ఎప్పుడు మారతాడో ఏమో.
సరేలేమ్మా, బాధపడకు. మనిషి అన్న తర్వాత మార్పు ఉంటుంది. నాన్న కూడా ఏదో ఒక రోజు తప్పక మారతాళ్లే. అంతవరకు ఇలా మౌనంగా ఆయన కోపాన్ని భరించాల్సిందే. ఛే ఛే, సమాజంలో మనుషులందరూ మంచివాళ్లే కాదు. ఎవరికి తమ పని పట్ల శ్రద్ధే లేదు. అసలు తప్పంతా ప్రభుత్వానిది. ప్రభుత్వం సరిగా ఉంటే ప్రజలు ఇలా తగలాడేవారా? ఇలా బాధ్యతలు మర్చి ఉండేవారా? ఛే ఛే, సమాజం నాశనం అయిపోతుంది. ఎప్పుడు మార్పు వస్తుందో ఏమో.
అలా కాంతారావు ప్రభుత్వం బాగోలేదు, సమాజం బాగోలేదు, కుటుంబంలో ఎవరూ తమ విధులు నిర్వర్తించడం లేదని కోపంతో ఎప్పటిలా చిరాకు పడుతూ చెట్టు కింద కూర్చుని మదనపడసాగాడు. అయితే అదే చెట్టు కింద కూర్చుని ఉన్న ఒక సాధువు కాంతారావు ప్రవర్తన చూసి మనసులో నవ్వుకున్నాడు.
నాయనా, ఎందుకలా ప్రతి చిన్నదాన్ని భూతద్దంలో చూస్తూ చిరుబుర్లాడుతుంటావు? జీవితం చాలా విలువైనది. గడిచిన కాలం తిరిగి రాదు. అందుకని ప్రతి క్షణం ఆనందంతో గడపాలి. ఏమని చెప్పమంటారు స్వామి? సమాజంలో ఎవరూ తమ పనులు సక్రమంగా చేయట్లేదు. అదే నా బాధంతా. అదిగో అటు చూడండి, ఆ ఎడ్ల బండి మీద దర్జాగా కూర్చొని భర్త వెళ్తున్నాడు. ఆ కింద అతని భార్య నడుస్తుంది చూసారా? అలా బండెక్కి పోతే అతని భార్యను కూడా బండి మీద ఎక్కించుకోవచ్చుగా. ఎందుకలా నడిపించడం? ఎటు చూసినా అంతా స్వార్థపరులే. నాయనా కాంతారావు, ఎప్పుడు వాళ్ళు బాగోలేరు వీళ్ళు బాగోలేరు అంటూ అర్థం పర్థం లేని ఆలోచనలతో కోపంతో అందరినీ తిడుతూ నిన్ను అసహించుకుంటూ నీ జీవితాన్ని చిందరవందర చేసుకుంటున్నావు. సరే, అందరి విషయం పక్కన పెడదాం. ముందు నీ విషయం చెప్పు. నీ బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తున్నావా? సమాజంలో ఎవరి కష్టం వారిది, ఎవరి బాధ్యతలు వారికుంటాయి. అవన్నీ నీకెందుకు? ముందు నీ కుటుంబం గురించి ఆలోచించావా? ఏనాడైనా వారితో ప్రేమగా మాట్లాడావా? రోజు రోజుకి భార్యా బిడ్డలతో ఉన్న మంచి సంబంధాన్ని కోల్పోతున్నావు కదయ్యా. అసలు నువ్వు ఇంటికి వస్తున్నావంటేనే నీ కుటుంబ సభ్యులు అడలిపోతున్నారు. నీ మెదడులో ఉన్న చెత్తనంతా వారి మీద రుద్ది వారిని వేధిస్తున్నావు కదయ్యా.
జీవితాంతం ఆనందంగా కలిసి ఉండవలసిన కుటుంబ సభ్యులతో మంచి బంధాన్ని కోల్పోయావు. అలాగని నువ్వు సంతోషంగానూ లేవు. నువ్వు ఒక్కసారిగా బయటికి వెళ్ళగానే అమ్మయ్య అంటూ వారు ఊపిరి పీల్చుకుంటున్నారు. కాంతారావు, ఈ ప్రపంచంలో ఎవరూ 100కి 100% గొప్పవాళ్లు కాదయ్యా. మనిషి అన్న తర్వాత ఒప్పులు ఉంటాయి, తప్పులు ఉంటాయి. ఈ రెంటి మధ్యనే జీవిత మాధుర్యం దాగి ఉంది. అదే జీవితం అంటే. ఇకనైనా నీ పద్ధతి మార్చుకొని నీకోసం నువ్వు ఆనందంగా జీవించు, కుటుంబంతో హాయిగా ఉండు.
అలా సాధువు తనలోని లోపాలను, ఇన్నాళ్ళు తను కోల్పోయిన జీవితాన్ని వివరించి చెప్పేసరికి కాంతారావుకి పొరలు పొరలుగా కమ్ముకున్న తన అజ్ఞానం దూరమైనట్టయింది. అవును, ఇన్నాళ్ళు ఏవో బాధ్యతలు అంటూ భార్యను బిడ్డలను వేధించాను. పాపం వాళ్ళు ఎంత బాధపడి ఉంటారో కదా. ఒక తండ్రిగా భర్తగా వారితో ఏనాడు సంతోషంగా మాట్లాడలేదు. ఊరి ప్రజల పట్ల కూడా అమర్యాదగా ప్రవర్తించాను. కాంతారావు అలా మార్పు చెంది వెంటనే భార్యకు బిడ్డలకు కొత్త బట్టలు కొని ఆనందంతో ఇంటికి వచ్చాడు. దూరం నుంచి కాంతారావుని చూడగానే ఎప్పటిలాగా కుటుంబ సభ్యులు మళ్లీ ఎన్ని మాటలు అంటాడోనని హడలిపోయారు.
నాయన రాము, అమ్మ సృజన, ఇలా రండి. ఇన్నాళ్ళు అర్థం లేని ఆలోచనలతో మీ మీద కోపంతో ఎన్నో మాటలన్నాను. నన్ను అందుకు క్షమించండి తల్లి. అవును రాజ్యం, కూరలో ఉప్పు లేదని, కారణం లేదని ఏవేవో పిచ్చి పిచ్చి మాటలతో ఎన్నాళ్ళు నిన్ను వేధించాను. నిజానికి ఇంటిని చక్కబరచడానికి నువ్వు పడే కష్టం ముందు నేనెంత చెప్పు, నా ఆలోచనలెంత. రాజ్యం, ఈ చీర చూడు, నీకోసమే తెచ్చా, నచ్చిందా? రాము, ఈ బట్టలు నీకు, సృజన ఇవి నీకు. ఇక నుంచి మనం సంతోషంగా ఆనందంగా ఉందాంరా. రాజ్యం, పట్నంలో ఏదో కొత్త సినిమా వచ్చిందట. రేపు అందరం వెళ్ళి చక్కగా సినిమా చూసి, అలాగే మంచి పూటకోళ్ళ ఇంట్లో భోజనం చేసి సరదాగా గడిపి ఇంటికి వద్దాం. ఏమంటావు?
అలా కాంతారావు చెప్పేసరికి భార్య బిడ్డలు ఎంతో సంతోషించారు. ఆ రోజు నుంచి కాంతారావు అందరితో నవ్వుతూ నవ్విస్తూ ఉండేవాడు. ఊరిలో కూడా ఇన్నాళ్ళు అతడిని చూస్తేనే పారిపోయేవాళ్లు. ఇప్పుడు కాంతారావుని చూడగానే ఆప్యాయంగా పలకరిస్తున్నారు. మా ఛానల్లోని Stories అన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి మీ అందరి సపోర్టు మాకు ఇస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మరింత సపోర్ట్ చేసి మా ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి.